Hi friends, welcome to తెలుగింటి వంటలు. నేను మీ మాధవి. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు మరియు విశ్వగురు బసవేశ్వర జయంతి అండి. ఈరోజు బసవేశ్వర జయంతి కర్ణాటకలో చాలా పెద్ద రోజు అండి. ఈరోజు ఏదైనా శుభకార్యం చేయాలన్నా అసలు ఆలోచించకుండా, రోజు చూడకుండా, తిథి చూడకుండా, పంచాంగం చూడకుండా చేస్తారండి. అంత పెద్ద రోజు అనమాట ఈరోజు. అయితే ఈరోజు నేను భక్షాలు చేస్తున్నాను. యాక్చువల్గా మా సైడ్ అందరూ ఈరోజు భక్షాలే చేస్తారు. భక్షాలతో మామిడికాయ రసం చేస్తారండి ఈరోజు. అయితే నేను ఎలా చేసుకుంటాను భక్షాలు చూద్దామా. భక్షాల కోసం నేను ఇక్కడ పప్పు తీసుకున్నాను. బోండా చేస్తాను, శనగపప్పు మినపప్పు తీసుకున్నాను. అలాగే బియ్యం కడిగేసి పెట్టాను. చక్కెర తీసుకున్నాను. పప్పు అయితే తీసుకున్నాను, చక్కెర అయితే తీసుకున్నాను నేను. మీరు తీపి ఎక్కువ తింటారంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చండి. కట్టు కోసము చింతపండు నానబెట్టేసాను అనమాట. శనగపప్పు కడిగేసి దాంట్లో నీళ్ళు వేసాను. నీళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకుందాం, ఎందుకంటే కట్టుచారు చేసుకుంటున్నాం కాబట్టి. కొద్దిగా పసుపు నూనె వేసి 3 విజిల్ వచ్చేవరకు పెట్టేసుకుందాము. అలాగే ఇక్కడ పిండి తడిపేసుకుందాం. పిండిలో ఉప్పు, నూనె, కొద్దిగంత పసుపు వేసుకుందాం. పసుపు వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది భక్షాలకి. అలాగే నీళ్ళు వేసుకుంటూ మెత్తగా పిండి తడుపుకోవాలండి. ఇది మనం చపాతీ పిండి కన్నా కూడా మెత్తగా ఉండాలి, చాలా మెత్తగా ఉండాలి. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ మెత్తగా తడిపేసుకుందాం. అలాగే అక్కడ పొయ్యి మీద నేను ఆనియన్ పెట్టాను కదా, అది స్మోకీ చేసుకొని మనము కట్టుచారులో వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. మా సైడ్ అసలు పొయ్యిలో వేసేస్తారు. పొయ్యిలో వేసి కాల్చిన తర్వాత గ్రైండ్ చేసుకొని పోపులో వేస్తారనమాట. పిండి మొత్తం మంచిగా తడిపిన తర్వాత లాస్ట్కి కొద్దిగా ఎక్కువ నూనె వేసి నానబెట్టేద్దామండి. ఫస్టే పిండి నానబెట్టాను కాబట్టి మనం భక్షాలు చేసే వరకు పిండి మంచిగా నానుతుంది. ఆనియన్ ఇలా స్మోకీ లాగా చేసుకొని పెట్టేసుకుందాము. పెట్టుకొని పొట్టు తీసేసి అల్లం వెల్లుల్లి ఆనియన్స్ గ్రైండ్ చేసి పెట్టేసుకుందాము. ఇక్కడ 3 విజిల్ వచ్చాయి. పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు కట్టు తీసేసుకుందాం. మనం మొత్తము ఇలా జల్లి గంట లాంటి దాంట్లో వేసేసుకుంటే కింద కట్టు వచ్చేస్తుంది. పైన పప్పు మనం చల్లారడానికి పెట్టేద్దాం అనమాట. చూడండి, కట్టు వచ్చి మంచి కట్టు వస్తే చాలా మంచి రసం అవుతుంది. ఇప్పుడు అదే కుక్కర్లో నేను ఇప్పుడు చింతపండు పులుసు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని గుజ్జు తీసుకుందాము. మీరు కట్టు ఎంత చేస్తున్నారో చూసుకొని చింతపండు పులుసు తీసుకోండి. మీరు ఇంట్లో ఎంత తింటారో, కొంతమంది ఇంట్లో పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది ఇంట్లో పులుపు చాలా తక్కువ తింటారు. అలా చూసుకొని మీరు పులుసు వేసుకోండి. ఆ పులుసులో ధనియాల పొడి, పసుపు, రుచికి తగ్గట్టు కారము, అలాగే ఉప్పు వేసేసుకుందాము. మరియు బెల్లం వేసుకుందాం. ఈ కట్టుచారు పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా చాలా బాగుంటుందండి. బెల్లం వేసుకుందాం. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసి దీన్ని ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి ఉడకనిద్దామండి. మంచిగా ఉడకాలి. ఒక 10 నిమిషాల వరకు ఉడకనికి పెట్టేసేద్దాము. మొత్తం కలిపేసుకొని ఇప్పుడు పొయ్యి మీద పెట్టేస్తే ఆ చారు ఉడుకుతూ ఉంటుంది. అంతలోపు నేను ఇక్కడ పూజ చేసేసుకున్నానండి. దేవుడి పూజ కూడా అయిపోయింది. నైవేద్యం అయిన తర్వాత నైవేద్యం పెట్టేస్తాను.
ఈరోజు బసవేశ్వర జయంతి అని చెప్పాను కదండి. బసవేశ్వర నా దగ్గర ఫోటో ఉండి అది తడిపట్టి ఖరాబ్ అయింది మన, అందుకే ఈరోజు విగ్రహం పెట్టి పూజ చేసుకున్నాను నేను. వీరే అండి విశ్వగురు బసవేశ్వర. బసవేశ్వర స్టాచ్యూ ఢిల్లీలో కూడా ఉందండి, మన పార్లమెంట్లో, అలాగే యుఎస్లో కూడా స్టాచ్యూ ఉందన్నమాట. ఈయన శ్లోకాలు వింటుంటే, చదివితే మైండ్ చాలా ఫ్రెష్గా అవుతుందండి. ఈయన ప్రతి మాటలో పాజిటివ్నెస్ ఉంటుందండి. ఇలా పులుసు ఉడికిన తర్వాత మనం దాంట్లో కట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఆ కట్టు వేసేసుకుందాము. అలాగే చారు చూసుకొని కావాల్సినన్ని నీళ్ళు వేసుకోండి. చారు కొద్దిగా పలచగానే ఉంటుంది కదండి, కొద్దిగా నీళ్ళు ఎక్కువగానే వేసుకోండి. ఇక్కడ శనగపప్పు కూడా చల్లారాయి. ఇప్పుడు జార్లో వేసుకుందాం. కొన్ని కొన్ని వేసుకొని కొద్ది కొద్దిగా చక్కెర వేసేసుకుందాము. అలాగే ఫస్ట్ రౌండ్లో కొద్దిగంత ఉప్పు, ఇలాచీ పొడి కూడా వేసేసుకుందాం. ఓన్లీ ఫస్ట్ రౌండ్లో అండి. ఇది గ్రైండ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక కడాయిలో తీసేసుకుందాము. నాన్ స్టిక్ కడాయి అయితే బెటరు, ఇది ఇప్పుడు మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి. ఇలా సెకండ్ రౌండ్ కూడా చేసేసుకున్నాను. తీసి ఇది పక్కన పెట్టేసుకుందాం కడాయిలో. కట్టు మంచిగా ఉడికిందండి. దీంట్లో అదే జార్లో కొద్దిగా నీళ్ళు వేసేసుకున్నాను, ఎందుకంటే నేను చెప్పాను కదా కొద్దిగా తీయ తీయగా ఉంటుంది చారని. ఆ జార్లో కొద్దిగా నీళ్ళు వేసుకొని వేసేసాను. ఇక్కడ మామిడికాయలు కట్ చేసుకుంటున్నాను. నేను చెప్పాను కదా భక్షాలు మేము మామిడి రసంతో తింటాం ఈరోజు స్పెషల్ అని. అయితే మామిడి రసం చేస్తున్నాను. దీనికోసం నేను చూడండి ఇలా కట్ చేస్తాను. ఫస్ట్ ఒక ముక్కలా తీసుకొని ఇలా కట్ చేసుకుంటాను, లేకుంటే స్పూన్తో తీసుకొని అలా కూడా కట్ చేసేసుకుంటాను. మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా చేసుకోండి. అందరి కంఫర్ట్ సేమ్ ఉండదు కదా, మీకు ఎలా ఈజీగా అనిపిస్తే అలా చేసుకోవచ్చు. ఇలా కూడా స్పూన్తో తీసుకున్న మొత్తం గుజ్జు వచ్చేస్తుంది. లేదా మొత్తం కాయ పొట్టు తీసేసి ఇలా ముక్కలు ముక్కలుగా చేసేసుకొని తీసుకున్న చాలా ఈజీగా కట్ అవుతుందండి. చూడండి, మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా చేసుకోండి. ఇలా అన్ని ముక్కలు చేసేసుకొని దీంట్లో నేను కొద్దిగంత ఉప్పు, ఇలాచీ పౌడరు, పాలు వేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకొని మీకు ఎంత పలసగా కావాలో చూసుకొని నీళ్ళు వేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకా వంట అవడానికి లేట్గా ఉంది కదా, ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా అవుతుంది. చూడండి ఇలా గుజ్జు అయింది. ఇప్పుడు నీళ్ళు కొద్దిగా పాలు వేసుకొని చేసుకుంటే మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా చేంజ్ అవుతుందండి. చూడండి ఎల్లో కలర్ ఎంత బాగుంది కలరు. ఇప్పుడు మీరు కావాల్సిన నీళ్ళు వేసుకొని కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీ మామిడి రసం రెడీ. ఇది పూరితో తిన్నా బాగుంటుంది, చపాతీతో తిన్నా బాగుంటుంది, బేసన్ దోశతో తిన్నా బాగుంటుందండి. మా ఇంట్లో ఇప్పుడు సీజన్ ఉన్న రోజులు ఇక నడుస్తూనే ఉంటుంది అనమాట. పప్పు అని తీసి పెట్టుకున్నాం కదా, నేను ఇప్పుడు మీకు చూపెట్టడానికి ఒక్క స్పూన్ నెయ్యి వేసానండి. ఆల్రెడీ నేను 3 స్పూన్ల నెయ్యి వేసాను. ఇప్పుడు ఇలా వేసి దీన్ని ఫ్రై చేసుకుందాం. మంచిగా థిక్గా అయ్యి కడాయికి వదిలేసేట వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇప్పుడు కడాయికి మంచిగా వదిలేస్తుంది కదా, ఇంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే ఇది ఇంకా గట్టిగా అవుతుంది చల్లారిన కొద్దీ.
పప్పు ఎంత మంచిగా వస్తే భక్షాలు అంత బాగా వస్తాయండి. ఇది మొత్తం అయింది కదా, తిక్కగా అయింది కదండి. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని చల్లారడానికి నేను ఫ్యాన్ కింద పెట్టేస్తాను. మన పిండి కూడా రెడీగా ఉంది. ఇప్పుడు మనం వడల కోసము పప్పు నానబెట్టి పెట్టాము కదా, అది కూడా మంచిగా నానిపోయాయి. నేను ఒక గిన్నె శనగపప్పు తీసుకుంటే పావు గిన్నె మినపప్పు తీసుకున్నానండి. మినపప్పు వేయడంలో మంచి టేస్ట్ వస్తుంది, ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఆ పప్పులో అల్లము, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొద్దిగా ధనియాలు, రుచికి తగ్గట్టు ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర, పసుపు వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, ఇలా ముద్దలా అంటే మరి మెత్తగా కాకూడదు, బరుకు బరుకుగా ఉంటేనే బాగుంటుంది ఇవి వడలు. దాని తర్వాత ఆనియన్స్ వేసుకుందాము. కావాలంటే మీరు దీంట్లో సోయగూర కానీ మెంతి కూర, పాలకూర వేసుకున్న చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. లేదా చాలా కొత్తిమీర వేసుకొని చేసుకున్నా కూడా బాగుంటుంది ఇది. అంటే పప్పు ఎంత ఉందో అంత కొత్తిమీర వేసుకొని చేయండి, చాలా బాగుంటుంది. మనము ఆనియన్ స్మోక్ చేసి పెట్టి కాల్చి పెట్టాము కదా పొయ్యి మీద, అది అల్లము వెల్లుల్లి గ్రైండ్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు కట్టుకి పోపు వేసుకుందాము. పోపు కోసం ఒక గిన్నెలో నూనె వేసుకుందాము. నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు, గ్రైండ్ చేసిన పేస్ట్ కూడా వేసేద్దాము. ఈ పేస్ట్ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. చాలామంది టమాటో వేస్తారు, దీంట్లో ఆనియన్స్ వేస్తారు. రోజు చేసుకునేలాగా చేసుకుంటే దీంట్లో స్పెషల్ ఏంటండి, ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొంతమంది దీంట్లో కూడా టమాటా వేసుకుంటారు, కానీ వేయకండి. రసం పొడి కూడా, పౌడర్ కూడా వేసుకుంటారు. ఏ మసాలా వేయకుండానే ఇది చాలా బాగుంటుంది. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొద్దిగా అంత పసుపు, కారము, ధనియాల పొడి, జస్ట్ కలర్ మంచిగా వస్తుంది, టేస్ట్ ఇంకా కొద్దిగా టేస్ట్ ఇంకా బాగుంటుందని కొద్ది కొద్దిగా వేసుకుందాం. అది వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్టు ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, అది వేసేసి ఇంకో 5 నిమిషాలు ఉడకనిస్తాము. చారు రెడీ అండి, మన చారు రెడీ. వేడి వేడి అన్నంలో నెయ్యి, పుట్నాల పొడి, పుట్నాల కారం పొడి ఉంటుంది కదా, అది వేసుకొని చారు వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చేస్తే ఒక్కరోజు కాదు, మేము 2 రోజులైనా తింటామండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అలాగే వడియాలు కాల్చుకుందాము. ఈ సంవత్సరం చేసుకున్న వడియాలండి, నేను లాస్ట్ వీక్ చేసుకున్నాను ఇవన్నీ. తెల్లటివి సాబుదానా వడియాలు, రవ్వ వడియాలు, బియ్యం వడియాలు, ఆనియన్ బియ్యం వడియాలు చేసుకున్నాను. మీకు కావాలంటే చెప్పండి, వీడియో వేస్తాను. అలాగే ఇప్పుడు మనము వడలు చేసుకుందాము. వడలు చేసుకుంటే మనం ఆల్మోస్ట్ వంటలు రెడీ. ఈరోజు నేను ఏ కూర చేయలేదండి, కానీ బాబు ఉంటే మాత్రం కంపల్సరీ పప్పు చేయాలి. ఆయన కట్టుచారుతో తినడు. యాక్చువల్గా భక్షాలు చేసిన రోజు అందరు భక్షాలే తింటారు, అన్నం ఏదో కొద్దిగా ఫార్మాలిటీకి తింటారండి, ఎవ్వరు ఇష్టంతో తినరు. కొద్దిగా అంత చారుతో కొద్దిగా పెరుగుతో తినేస్తాము, వద్దన్నారు ఏ కూరలు, అందుకే ఏ కర్రీ చేయలేదు. యాక్చువల్గా నేను ఏ పప్పు ఉడకపెడతానో ఆ పప్పుకే పోపు వేసి ఆనియన్స్ బాగా వేసి పోపు వేసి కర్రీ చేస్తానన్నమాట. కానీ ఈరోజు కర్రీ చేయలేదు. మీరు కావాలంటే ఏదైనా ఒక కర్రీ పప్పు చేసుకోవచ్చు.
అయిపోయి ఇక లాస్ట్ భక్షాలు చేసేసుకుందాం. భక్షాల కోసం పిండి చూడండి మంచిగా నానింది, చాలా బాగా నానింది, చాలాసేపు అయింది కదా. ఇలా చిన్న గిన్నెలాగా చేసుకొని దాంట్లో పప్పు ముద్ద పెట్టేద్దాము. మీకు పిండి నేను ఇక్కడ సరి సమానంగా తీసుకున్నానండి, పిండి పప్పు. మీ కొత్త కొత్తగా చేస్తున్న వాళ్ళంటే కొద్దిగా పిండి ఎక్కువ తీసుకొని చేసుకోండి, కొద్దిగా లావు వచ్చినా పర్వాలేదు చేసుకోండి. మరి పలసగా చేయకండి, అలవాటు అయినా కొద్దీ మీరు కావాలంటే పలసగా చేసుకోవచ్చు. మేము ఇలాగే పలసగా చేస్తామండి. కొత్త కొత్తగా చేసేవాళ్ళు కింద పేపర్, న్యూస్ పేపర్ వేసుకొని చేసుకున్నా బాగుంటుంది, బటర్ పేపర్ వేసుకున్నా బాగుంటుంది, లేదా అరిటాకు మీద కూడా చేసుకోవచ్చండి. మాకు అలవాటు కాబట్టి నేను కింద అరుగు మీదనే చేస్తున్నాను. అంతా క్లీన్ చేసుకున్నామంటే అయిన తర్వాత క్లీన్ చేసేసి చేస్తున్నానండి, అలాగే చేయట్లేదు. ఇంతవరకు వంట చేశాం కదా, మొత్తం క్లీన్ చేసేసాను, అంట్లు కూడా తోమేసి. ఇప్పుడు భక్ష్యాలు రెడీ. ఫస్ట్ దేవునికి నైవేద్యం పెట్టేద్దాము. ఇలాగ ఇంకొక పొల చేసుకుందాము. చూడండి, ఇలా జస్ట్ రెండు థంబ్ ఫింగర్తో గిన్నెలాగా చేసుకొని దాంట్లో పప్పు పెట్టుకుందాము. క్లోజ్ చేసేసుకుందాం. పైన పిండి మీకు ఎక్కువ అనిపిస్తేనే తీయండి, లేదా అలాగే క్లోజ్ చేసినా పర్వాలేదు. ఇలా క్లోజ్ చేసేసి సన్నగా మనం చేసేసుకుందాం అండి. ఎంత సన్నగా కావాలో అంత పలసగా చేసుకోవచ్చు, కానీ మెల్లగా చేసుకోవాలండి. దీని మీద ప్రెషర్ వేయకూడదు అసలు. భక్షాలు ఎప్పుడైనా ప్రెషర్ వేసి మనం చేయకూడదు అనమాట. మన భక్షాలు కూడా రెడీ, మొత్తం వంట రెడీ అయిందండి. ఫస్ట్ దేవునికి నైవేద్యం పెట్టేస్తాం, దాని తర్వాత మేము తింటాము. మీరేం చేస్తారు అక్షయ తృతీయకి చెప్పండి. మరి బసవేశ్వర జయంతి ఎవరెవరు చేస్తారు, ఎవరెవరికి తెలుసు ఈ పండుగ అనేది నాకు చెప్పడం అసలు మర్చిపోకండి. అయితే ఈరోజు మా వంటలు ఎలా ఉండే, మీకు నచ్చాయా, ఎలా అనిపించాయి చెప్పడం అసలు మర్చిపోకండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను చేసే వీడియో నోటిఫికేషన్ మీకు అప్ టు డేట్ వస్తూ ఉంటుందండి. బెల్ కొడతారు కదా తప్పకుండా. ఇష్టమైతే ఒక లైక్ కూడా చేయండి. అందరికీ ఇంకోసారి అక్షయ తృతీయ బసవేశ్వర జయంతి శుభాకాంక్షలు. ఈ వీడియోకి ఇక్కడే ఎండ్ చేస్తాను, మళ్ళీ కలుస్తాను ఇంకో వీడియోలో.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి.